రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా వైఫల్యమైంది. మేము ఒకటే అడుగుతున్నాం, Election Commission ఈరోజు లెటర్ రాస్తున్నాం, లెటర్ రాసాం కూడా. ఈ లెటర్ని ఫ్యాక్స్ ద్వారా పంపించాము, పోస్ట్ కూడా చేశాము ఢిల్లీ Election Commission గారికి. మేము ఏమడుగుతున్నామంటే, సార్, ఎందుకు CS Jawahar Reddy గారిని వెనకేసుకొస్తుంది Election Commission అర్థం కావట్లేదు. ప్రజలు అయోమయంలో ఉన్నారు, ఆలోచనలో పడ్డారు. డీజీపీని మార్చారు, అధికారులు మార్చారు, పోలీస్ అధికారులు మార్చారు. వీళ్ళందరికీ బాస్ ఎవరంటే సిఎస్ఏ. ఆయన ఎందుకు మార్చలేకపోతున్నాం? ఆయనకన్నా గొప్ప చీఫ్ సెక్రటరీలు ఎవరు లేరా ఈ రాష్ట్రంలో? ఎవరు పరిపాలన చేయలేరా? మేమేమంటున్నామంటే జనసేన పార్టీ తరఫున చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిని ఇమ్మీడియట్లీగా బదిలీ చేయాలి. లేకపోతే ఈ రాష్ట్రంలో రేపు జరగబోయే 4వ తేదీ పోలింగ్ ఏదైతే జరిగిన పోలింగ్ కౌంటింగ్ ఉందో ఈ కౌంటింగ్ అన్నీ కూడా తారుమారే అవకాశాలు ఉన్నాయి. ఏజెంట్లు బూత్కు రాకుండా, పోలింగ్ స్టేషన్కి రాకుండా ఉండే అవకాశం ఉంది. కౌంటింగ్ స్టేషన్కి అభ్యర్థులు పోనీయకుండా చేయాలని అవకాశాలు ఉన్నాయి. కేసులు పెట్టాలని ప్రయత్నిస్తున్నారు, మాకు సమాచారం ఉంది. మీరు అర్థం చేసుకోవాలి. 43,000 పోలింగ్ కేంద్రాలు ఉంటే 34,000 పోలింగ్ కేంద్రాలు సీసీ కెమెరాలు పెట్టారంటే ఈ రాష్ట్రంలో బీహార్ కన్నా దారుణమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పి కూడా మేము చెప్తున్నా. ఈరోజు మీకు తెలుసు కదా, Election Commission సీరియస్గా తీసుకొని జవహర్ రెడ్డి గారిని బదిలీ చేయకపోతే ఈ రాష్ట్రంలో రేపు కౌంటింగ్ ప్రశాంతంగా జరగదు. నిజమైన ప్రజలు వేసిన ఓట్లు కూడా తారుమారు చేసే అవకాశాలు ఉంది. అక్కడ కనీసం ఏమైనా జరిగినా కూడా మాట్లాడే అవకాశం కూడా ప్రత్యర్థులకి మాలాంటి ఒక పార్టీ నాయకులు కూడా ఇవ్వరని చెప్పి తెలుస్తుంది. దీనిపైన విచారణ చేసి ఖచ్చితంగా ఆయన్ని బదిలీ చేయాలి. లేకపోతే ఈ రాష్ట్ర సర్వనాశనం అయిపోతుంది ఈ 10 రోజుల్లో. అలాగే ఆయన చీఫ్ సెక్రటరీయా వైసీపీ సెక్రటరీ అర్థం కావట్లా. నిన్నటి దినం ఆయన వైజాగ్ వెళ్ళి వచ్చాడు సీక్రెట్గా. ఒక చీఫ్ సెక్రటరీ అయ్యుండి దొంగతనంగా వైజాగ్ వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఆయన వైసీపీ కార్యకర్తలా పనిచేస్తున్నాడు. ఇంకా ఎలక్షన్ కోడ్లో కూడా ఇంకొక 10 రోజుల్లో కూటమి ప్రభుత్వం రాబోతా ఉంది, మా ప్రభుత్వం. కానీ ఆయన నిన్నటి దినం దొంగతనంగా వైజాగ్ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోయే సభాస్థలాలను చూసుకొని వస్తారని చెప్పి వెళ్ళొచ్చాడంట. పిచ్చిలో ఉన్నారా, భ్రమలో ఉన్నారా? ప్రజలు కసిగట్టుకొని పనిగట్టుకొని లక్షలు ఖర్చు పెట్టి విమానాల్లో రైళ్లలో వచ్చి మాకు ఓట్లేశారు. ఈసారి మీరు దొంగతనంగా వెళ్ళడం చర్చనీయాంశంగా మారిపోయింది. ఉదాహరణకి ఎలా ఉందంటే పరిస్థితులు, మన పల్నాడులో గొడవలు చూసాం. తిరుపతిలో కూడా పులవర్తి నాని గారి మీద దాడి చేశారు. దాడి చేసిన వ్యక్తులను వదిలేసి పాపం ఎవరో సుధాకర్ రెడ్డి తిరుమలలో వ్యాపారం చేసుకున్న వ్యక్తిని తీసుకెళ్లి అరెస్ట్ చేశారు. నిన్నటి మొన్న వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు, ఇదే ప్రెస్ క్లబ్లో మాట్లాడారు. ఇంతవరకు పట్టించుకోలేదు.
ఒక పత్రికలో అయితే 2-3 పత్రికల్లో, ప్రముఖ పత్రికల్లో మెయిన్ పేజ్ ఆర్టికల్ వచ్చింది. మెయిన్ పేజ్లో ఆర్టికల్ వచ్చింది, అమాయకుల్ని పట్టుకెళ్ళి జైల్లో పెట్టి నిందితులు బయట వదిలేస్తారు అనేసి కూడా. ఇంతవరకు దాని మీద చర్యలు లేవు. అంటే ఏంటి, ఎలక్షన్ కోడ్ పరిస్థితిలోనే ఈ రాష్ట్రం ఇలా ఉంటే ఎలా ఉంటుంది? ఏ పి సుధాకర్ రెడ్డిని అరెస్ట్ చేయాల్సింది పోయి అతను బుల్లెట్ తగిలి చెన్నై హాస్పిటల్లో ఉన్నాడంటే చెప్పండి, ఎవరో ఒక అమాయకుని పట్టుకొచ్చి 10వ తేదీ జరిగిన గొడవని స్టేషన్ రమ్మని పిలిపించి వాడిని కొట్టి చిత్రహింసలు పెట్టి ఏ సుధాకర్ రెడ్డిని అతన్ని మీరు లోపల పెట్టడం కరెక్ట్ కాదు. ఏం జరుగుతా ఉంది ఈ రాష్ట్రంలో అసలు? ఇంత జరుగుతా అంటే మళ్ళా మీరు అధికారంలోకి వస్తామని చెప్తే ప్రజలు ఎలా నమ్ముతారు? పోలీస్ వ్యవస్థ ఎందుకు Election Commission సీరియస్ తీసుకోవట్లేదు దీని మీద? సిట్ అని ఒక దర్యాప్తు చేసింది. సిట్ సిట్టింగ్కే సరిపోతుంది తప్ప వాళ్ళకి పనిచేయడం లేదని చెప్తున్నాం మేమైతే. సిట్ సంస్థ సిట్టింగ్లకే పరిమితమయ్యారు, వాళ్ళు దర్యాప్తు చేయడం లేదు. దర్యాప్తు చేస్తుంటే ఏ సుధాకర్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేస్తారు, పి సుధాకర్ రెడ్డిని ఎందుకు వదిలేస్తారు? ఇవన్నీ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు, అనేక దౌర్జన్యాలు, అనేక దాడులకి కారణమైన ఒకే ఒక boss chief secretary Jawahar Reddy గారు మాత్రమే. ఆయన్ని బదిలీ చేయాలని చెప్పి జనసేన పార్టీ తరఫున ఈరోజు మేము ఫ్యాక్స్ పంపించాం, పోస్ట్ కూడా చేస్తున్నాం, మీడియా మిత్రులకు కూడా ఇచ్చాం, కేంద్ర ఎలక్షన్ కమిషన్కే పెడుతున్నాం. ఎందుకంటే ఇక్కడ పెట్టడం కాదు, కరెక్ట్ కాదని కేంద్రానికే పెడుతున్నాం. మీ మీడియా ద్వారా కూడా ఈ విషయాన్ని ఎంత త్వరగా Election Commission చూసి చేరితే ఖచ్చితంగా ఆయన బదిలీ అయితేనే ఈ కౌంటింగ్ ప్రశాంతంగా జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.